అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఇప్పుడు నేను షిరిడి నుంచి వచ్చే లైవ్ ప్రోగ్రాం చూస్తున్నాను. మాకుప్పుడు గురువారం నాడు పొద్దున్న తొమ్మిది పావు, మీకు ఇండియాలో షిరిడీలో పావు తక్కువ పది మా సమావేశ టైం ప్రకారం. ఇప్పుడు గురువారం రాత్రి పావు తక్కువ పది పల్లకీ సేవ జరుగుతోంది. నేను ఇలాగే ఎంతవరకు సాధ్యమైనంత వరకు వీలైనవి ఆ టైంలోనూ పెట్టుకుని ఇలాగే చూసి ఆనందిస్తాను. లైవ్ ప్రోగ్రాంలు ఇప్పుడు చాలా చాలా టెలికాస్ట్ చేసేస్తున్నారు కదా, చాలా ఛానల్స్. ఇది సాయిలీల హిందీ ఛానల్. ఇది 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 పెట్టుకుంటాను ఈ టైంలోనూ. టైం కరెక్ట్గా కుదిరినప్పుడు నేను ఇవి చూస్తూ ఉంటాను. మరి ఎక్కడో ఉన్నవారికి ఏది వీలైతే అది చూసుకోవాలి కదా, చూసుకుని సంతోషించాలి. ఈ బాబావారిది సాయిలీల ఇంకొక టీవీ ఉంది తెలుగుది, అది కూడా అంతే, ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా వచ్చేస్తాయి లైవ్ కొన్ని. అందుకని ఇదే షిరిడి నాకు, ఇదే ఇండియా అనుకుని నేను భావించుకుని ఇట్లాగా చూసుకుని ఆనందిస్తాను. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీమదఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. మా ఇంట దీపాలు వెలిగించుము సాయి, మాలోని లోపాలు తొలగించుము. మా ఇంట దీపాలు వెలిగించుము సాయి, మాలోని లోపాలు తొలగించుము. కళ్యాణ కారణ షిరిడీశ్వర, కళ్యాణ కారణ షిరిడీశ్వర, మా పాలి దైవము నీవే కదా, మా పాలి దైవము నీవే కదా. మా ఇంట దీపాలు వెలిగించుము సాయి, మాలోని లోపాలు తొలగించుము. మా ఇంట దీపాలు వెలిగించుము సాయి, మాలోని లోపాలు తొలగించుము.
దీనులకు బంధువు మా బాబా, సకల జీవులకు నాథుడు మా బాబా. దీనులకు బంధువు మా బాబా, సకల జీవులకు నాథుడు మా బాబా. సాయి అని పిలువగానే ఓయని పలుకు, సాయి అని పిలువగానే ఓయని పలుకు. హాయి ఆనందమెంతో గూర్చును ఎదకు, సద్గురునాథ శ్రీ సాయి దేవా, దయగన రావా శ్రీ షిరిడి వాస, దీనులకు బంధువు మా బాబా. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇదంతా చావడి, చావడిలో జరిగే ప్రోగ్రాం ఇప్పుడు మనకి చూపిస్తున్నారు. ఇంతే, ఇదే నాకు ఆనందం, ఇదే ఇక్కడ ఇప్పుడు షిరిడీలో ఉన్నానని భావించుకోవటం. నేను ఒకే ఒక్కసారి చూడటం జరిగిందంతే ఈ పల్లకి సేవ. ఏ ఇయర్లోనో గుర్తు రావట్లేదు. అప్పుడు మా పిల్లలు ఇద్దరు ఇక్కడికి వచ్చేసాకనే మేమిద్దరమే వెళ్ళాము. ఆ రోజు చూశాను అన్నమాట. పల్లకి సేవకి ఉన్నాము అక్కడ. కానీ చాలా పెద్ద క్రౌడు, చాలా పెద్ద క్రౌడు. మొత్తం అంతాను దగ్గరగా రానివ్వకుండాను చాలా దూరంగానే ఉంచేశారు. తర్వాత చాలా హడావిడిగా కంగారు కంగారుగా తీసుకుని వెళ్ళిపోవటం జరిగింది పల్లకీని. ఇదేంటండి ఇంత హడావిడిగాను తీసుకుని వెళ్ళిపోతున్నారు. అప్పుడు నేను టీవీ లైవ్ ప్రోగ్రాం లేనప్పుడు మాట ఇదంతా. మరి టూ థౌజండ్ స్టార్టింగ్లో అనుకుంటా, అప్పుడే అనుకుంటున్నాను. ఇదిగో చూడండి పల్లకి, బాబాని పల్లకీని, పల్లకీ సేవ ఇప్పుడు జరుగుతోంది. కదిలింది శ్రీ సాయి పల్లకీ, కరుణామయుని పూల పల్లకీ. కదిలింది శ్రీ సాయి పల్లకీ, కరుణామయుని పూల పల్లకీ. ఈ పాట నాకు రాదు.
సర్వ హరే రామ హరే సాయి సాయి రామ హరే హరే, హరే కృష్ణ హరే సాయి సాయి కృష్ణ హరే హరే, హరే రామ హరే సాయి సాయి రామ హరే హరే, హరే కృష్ణ హరే సాయి సాయి కృష్ణ హరే హరే. నిన్ను మించు దైవమెందు లేడు సాయి హరే హరే, నన్ను కరుణ చూడవేడు కొందు సాయి హరే హరే. హరే రామ హరే సాయి సాయి రామ హరే హరే, హరే కృష్ణ హరే సాయి సాయి కృష్ణ హరే హరే. సర్వజీవారాశిలోన కలవు సాయి హరే హరే, కాంచగలుగు కన్నులిమ్ము మాకు సాయి హరే హరే. సర్వజీవారాశిలోన కలవు సాయి హరే హరే, కాంచగలుగు కన్నులిమ్ము మాకు సాయి హరే హరే. హరే రామ హరే సాయి సాయి రామ హరే హరే, హరే కృష్ణ హరే సాయి సాయి కృష్ణ హరే హరే. ఓం శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయినాథుడు సర్వపాపహరుడు, సాక్షాత్తు సకల దేవతా స్వరూపుడు. సాయినాథుడు సర్వపాపహరుడు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయినాథ పాహి మాం పాహి మాం రక్ష మాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సాయినాథ పాహి మాం రక్ష మాం. లోకాన్నంతా చల్లగా కాపాడు, ఎటువంటి ఒడిదొడుకులు లేకుండా, ఏ ప్రమాదాలు లేకుండా ఈ విశ్వాన్నంతా చల్లగా కాపాడు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః.
ఈ పల్లకి సేవ చూస్తుంటే నాకు ఎప్పుడూనూ నేను పార్టిసిపేట్ చేసిన పల్లకీ సేవ మా గుళ్ళోనూ గుర్తొస్తుంది. మాది డాక్టర్ ఎస్ రావు నగర్, హైదరాబాదు. మా కాలనీ పక్కనుండేది శ్రీ సాయినాథపురం. సాయినాథపురంలో సాయిబాబా గుడి ఉంది. అక్కడే ఆ గుడే నాకు బాగా ఎక్కువ పరిచయం. అక్కడే నేను సత్సంగం నిర్వహించటం, ఈ పల్లకీ సేవకి కోలాటం కూడా చిన్నపిల్లలందరినీ కూడాను గ్యాదర్ చేసి కోలాటం కర్రలు నేనే పట్టుకుని వెళ్ళి వాళ్ళని రమ్మనమని ఈ పల్లకీ సేవకి కోలాటం చేయించటం. ఈ పల్లకీ సేవ జరిగినప్పుడు మాకు అక్కడ బాజాలు కూడా ఉంట ఆ బాజాలకి అనుగుణంగాను మేము కోలాటం చేయటం అన్నమాట. అప్పుడు మేము పాటలు పాడుకోవటం ఉండదు. కేవలం అక్కడ జరిగే సన్నాయి కమిటీ వారు ఏర్పాటు చేసిన ఆ బాజా బృందానికి అనుగుణంగానే మేము కోలాటం స్టెప్పులు వేయటం. ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జై జై సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఓం సాయి నమో నమః, శ్రీ సాయి నమో నమః, జయ జయ సాయి నమో నమః, సద్గురు సాయి నమో నమః. ఇది ఈ ఈ స్టైల్లోనే, ఈ ట్యూన్లోనే వాళ్ళు వాయించేవారనమాట. చాలా చాలా ఉత్సాహంగాను ఆనందంగాను. మాకు చాలా లేటుగానే మొదలయ్యేది. ఎనిమిదిన్నరకి పాతకు తొమ్మిదింటికి మొదలయ్యేది. ఆ తర్వాత మళ్ళా ఇలాగే శేషహారతి ఉండేది. అవన్నీ గుర్తొస్తున్నాయి. సాయినాథపురంలో వెలిసిన శ్రీ సాయిబాబా అందరినీ కాపాడు, రక్షించు, అందరినీ చల్లగా చూడు, అందరినీ నీ మార్గంలో, నువ్వు చూపించిన మార్గంలో పయనించేది పయనించే విధంగా మాకు సహాయం చెయ్యి. ఓం సాయినాథ్ మహారాజ్ కీ జై, సాయినాథ్ మహారాజ్ కీ జై. నేను ఎప్పుడూ నీ చరిత్ర చదివినందువల్ల, విన్నందువల్ల ఏమి ప్రయోజనం? దాన్ని ఎంతవరకు నా నిజ జీవితంలో నేను ఆచరిస్తున్నాను అనే భావంతో నేను బతుకుతున్నాను. బాబా, అదే మార్గంలోనూ నడిపించు నన్ను, అలాగే అందరినీ నడిపించు, ఈ లోకాన్నంతా అలాగే నడిపించు. అందరూ సన్మార్గంలో ఉంటే దేశమంతా ముందు మన కాలనీ బాగుపడుతుంది, మన కాలనీ సుభిక్షంగాను, ఆ తర్వాత మన గ్రామం, ఆ తర్వాత మన ఊరు, ఆ తర్వాత మన జిల్లా, ఆ తర్వాత మన దేశం, ఇలాగే నేను భావిస్తాను. అందరినీ సన్మార్గంలో నడిపించు సాయినాథ పాహిమాం. పాపములను హరించును సాయి సమాధి, రారమ్మని భక్తులను పిలుచుచున్నది. సన్మార్గము చూపించును షిరిడి క్షేత్రము, సన్మార్గము చూపించును షిరిడి క్షేత్రము. వేద సమ్మతమౌను సాయి నామము. సద్గురునాథ శ్రీ సాయి దేవా, దయగన రావ శ్రీ షిరిడి వాస. దీనులకు బంధువు మా బాబా, సకల జీవులకు నాథుడు మా బాబా, దీనులకు బంధువు మా బాబా. ఓం శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.